కథలంటే ఇష్టపడేటువంటి పిల్లలందరికీ హృదయపూర్వకమైన శుభాశీస్సులు. ఈరోజు మనం ప్రముఖ బాల సాహితీవేత్త శ్రీ కూచిమంచి నాగేంద్ర మావయ్య గారు రచించిన చందమామలో మేనమామ బాలల కథల సంపుటి నుండి ఐదవ కథగా దొందూదొందే అనే కథ విందాం. విందాం మరి. కథ పేరు దొందూదొందే. వచ్చి రాని రెక్కలతో గూడు నుంచి అప్పుడే బయటికి వచ్చిందో పక్షిపిల్ల. దాని పేరు బంగారం. ఎప్పుడూ గూడు దాటని దానికి లోకం కొత్తగా కనిపించింది. మరో పక్క చల్లని గాలికి అప్పుడే కురుస్తున్న వాన తుంపర్లు గిలిగింతలు పెడుతున్నాయి. ఏయ్, అమ్మ లేనప్పుడు గూడు దాటి బయటికి రావచ్చా బంగారం అని హెచ్చరించింది కొమ్మ మీది ఉడుత. మరి నువ్వెందుకు బయట తిరుగుతున్నావు అని ఎదురు ప్రశ్న వేసింది పిట్ట పిల్ల. నేనా? నేను పెద్దదాన్ని, అన్నీ తెలిసిన దాన్ని కనుక బయటికి రావచ్చు అంది ఉడత. అలాగే నేను తెలుసుకుందామని బయటకు వచ్చాను అని జవాబిచ్చింది బంగారం. నువ్వింకా చిన్నపిల్లవి, రెక్కలు కూడా పూర్తిగా రాలేదు, ఎగిరేంత బలం కూడా లేదు అంది ఉడత. నిజమే, కానీ రోజు ఉదయం నుంచి మధ్యాహ్నం దాకా అమ్మ వచ్చేంతవరకు గూడులో ఉండడం కష్టంగా ఉంది, పైగా ఏం తోచడం లేదు అంది బంగారం. సరే సరే, కబుర్లు మాని ఇంటికి వెళ్ళు అని హెచ్చరిస్తూ తురుమంది ఉడుత. బంగారం చుట్టుపక్కల చూసింది. దాని కళ్ళు విచిత్రంగా మెరిశాయి. దానికి కొంత దూరంలో జరజరా వెళ్తున్న పాము కనిపించింది. అమ్మో, అమ్మ చెప్పిన పాము ఇదే అనుకుంటా. గుడ్లు పక్షి పిల్లలను తినేస్తుంది, చాలా జాగ్రత్తగా ఉండాలి అనుకుంటూ ఆకుల చాటుకు వెళ్ళింది. కాసేపటి తర్వాత ఈలలాంటి శబ్దం వస్తే పైకి చూసింది. దానికి ఆకాశంలో ఎగురుతున్న గద్ద కనిపించింది. అమ్మో, పెద్ద పక్షి, పిల్ల పక్షుల్ని ఇది కాళ్లతో తన్నుకుపోతుందని అమ్మ చెప్పింది అనుకుంటూ నక్కి నక్కి దాక్కుంది. గద్ద వెళ్ళిపోయాక హమ్మయ్య, అపాయం తప్పింది, ఇక చాలు అనుకుంటూ ఉండగా, ఏయ్ పిల్లపక్షి, ఇదేమన్నా నీ ఇల్లు అనుకుంటున్నావా? ప్రమాదాలు పొంచి ఉంటాయి, జాగ్రత్తగా గూటికి పో అని మందలించింది కింద నుంచి చూస్తూ అప్పుడే అటుగా వచ్చిన కుందేలు. తిరిగి గూటికి చేరిన బంగారాన్ని చూసి అక్కడున్న తల్లి పక్షితో, చూశావా నీ పిల్ల నువ్వు లేనప్పుడు ఎలా బయట తిరుగుతోందో అంది ఉడుత. చూశాను, అది నేను బయటికి వెళ్తున్నప్పుడే నన్ను చాలా ప్రశ్నలు వేసింది. అప్పుడే గ్రహించాను అది అలా బయటికి వస్తుందని. అందుకే దానికి కాస్త దూరంలోనే ఉంటూ అన్నీ గమనిస్తున్నాను అంది తల్లి పక్షి. పైగా అంతటితో ఆగకుండా, చూశావా నా పిల్ల ఎంత జాగ్రత్తగా ఉందో, ప్రమాదాలంటే ఏమిటో దానికి ఇప్పుడిప్పుడే తెలుస్తున్నాయి అని ఉడతతో ఆనందంగా చెప్పింది ఆ తల్లి. బావుంది, నువ్వు లేనప్పుడు బయటికి వెళ్ళిన దాన్ని మందలించకుండా వెనకేసుకురావడం, నువ్విలా గారాబం చేస్తే దానికే ప్రమాదం అంది ఉడత.
నేను లేనప్పుడు ఇలా బయటికి పోవచ్చా అని పిల్లను మందలించింది తల్లిపక్షి. నిజమేనమ్మా, నేను అసలు ఎక్కువ దూరం వెళ్దాము అని అనుకోలేదు. నువ్వు దూరం నుంచి నన్ను గమనించడం చూశాను. నువ్వు ఉన్నావనే ధైర్యంతోనే ఆ కొద్ది దూరం వెళ్ళాను. అమ్మ తోడుంటే భయం దేనికి అంది పిల్లపక్షి. సరిపోయింది, దొందూదొందే అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది ఉడుత. సమాప్తం. ఇంతవరకు మీరు ప్రముఖ బాల సాహితీవేత్త శ్రీ కూచిమంచి నాగేంద్రమావయ్య గారు రచించిన చందమామలో మేనమామ పిల్లల కథల సంపుటి నుండి ఐదవ కథగా దొందూదొందే అనే కథ విన్నారు. చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు మనం సొంతంగా ఎన్నో పనులు చేసేద్దాం అనే ఉత్సాహం మనలో ఉంటుంది. అయితే ఆ పనులు మన పెద్దల పర్యవేక్షణలో చేస్తేనే మనం ఏవైనా నేర్చుకోగలుగుతాం, లేదా కొత్త కొత్త ప్రమాదాలు ముంచుకు రావచ్చు అనేటువంటి చక్కని నీతిని ఈ కథలో అందించిన ప్రముఖ బాల సాహితీవేత్త శ్రీ కూచిమంచి నాగేంద్ర మావయ్య గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియచేసుకుంటూ తరువాత భాగంలో మీరు వినబోయే కథ కాకి ఎత్తు నక్క చిత్తు అనే కథ విందాం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే పది మంది మెచ్చుకునేటువంటి చక్కని కామెంటును ఈ కథ నుంచి మీరేం గ్రహించారో దాన్ని మాత్రమే వీడియో కింద పెట్టండి. మళ్ళీ తర్వాత భాగంలో కలుసుకుందాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.